బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా మనసు యొక్క పవర్ ఏంటి, దానికి ఉన్నటువంటి శక్తులు ఏంటి అనేటువంటి టాపిక్ గురించి చెప్తున్నటువంటి సందేశము ఫస్ట్ పార్ట్ మనం విన్నాము. ఇది రెండో పార్ట్, దాని యొక్క కనెక్షను. అసలు మనసుని అర్థం చేసుకోవటం, దాన్ని నియంత్రించటం అనేది ఆధ్యాత్మిక సాధనలో చాలా అవసరము. పురుషార్థానికి ఇది ఎంతో ఉపయోగపడుతూ ఉంది. అందుకనే మనసుని అర్థం చేసుకోవటానికి మనసు అంటే ఆత్మ మరియు ఇంద్రియాల మధ్య ఉన్న ఒక సేతువుగా ఉపనిషత్తుల యొక్క దృష్టికోణం అనుసారంగా చూసినట్లయితే మనకు ఇది అర్థమవుతూ ఉంటుంది. ఏంటిది? మనసు అనేది ఆత్మకు ఇంద్రియాలకు మధ్యన ఉన్న ఒక వారధి లాంటిది అని ఉపనిషత్తుల దృష్టికోణంతో చూస్తే మనకు అర్థమవుతుంది. మనసును ఆత్మ మరియు బాహ్య ప్రపంచం అనగా ఇంద్రియాల మధ్యన ఒక మాధ్యమంగా పని పనిచేస్తూ ఉంటుంది. మనసు ఉపకరణ ఆత్మను భౌతిక ప్రపంచం నుండి కనెక్ట్ చేయటానికి. అంటే ఇప్పుడు ఆత్మ శరీరంలో ఉంటుంది, అది ఎవరితోటి బయట ప్రపంచంతో కనెక్ట్ అవుతుంది అంటే మనసు ద్వారానే, భౌతిక ప్రపంచంతో జోడించేది. ఎందుకంటే మనసు డైరెక్ట్లీ కార్యక్రమం ఏమీ చేయదు, ఆత్మ తన కర్మేంద్రియాల ద్వారా పనిచేయిస్తూ ఉంటుంది. అయితే మనసు, బుద్ధి మరి సంస్కారం అనేది ఆత్మ లోపలే ఉంటూ ఉంటాయి. ఆత్మ యొక్క పవర్స్ అన్నమాట. ఆత్మ లోపల ఉంటుంది అంటే ఈ మూడు కలిస్తేనే ఆత్మ అవుతుంది అని చెప్తూ ఉంటారు. మనసుని మనసుకు ఎనర్జీ లభిస్తూ ఉంటుంది. మనసు అనేది వేరైనదేమి కాదు. మనసు స్వయంగా ఫ్రీ will అనేది దాని దగ్గర ఏమీ ఉండదు. మనసుకు స్వయం ఫ్రీ will అనేది ఏమీ ఉండదు. అది మన యొక్క ఆత్మ ఎలా చెప్తూ ఉంటుందో మనసు ఒక నౌకర్లాగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనసుకి నౌకరుగా అవుతారా? ఆత్మ యజమానిగా నడుస్తూ ఉంటుంది. ఒకవేళ మనసుకు ఆధీనం అయిపోతే ఆత్మే మనసు చెప్పినట్టు వినాలి. అందుకని ఆత్మకు మనము ఆత్మను వెళ్ళాలి అంటే మనసుని తెలుసుకోవాలి, ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మ కార్యం చేస్తుంది అంటే ఆత్మ తన యొక్క కార్యం మనసు బుద్ధితో పాటు చేస్తూ ఉంటుంది. అంటే శరీరంలో ఉంటేనే కదా ఆత్మ పనిచేసేది. అదే శరీరం లేకపోతే పనిచేయదు కదా.
అయితే ఈ సూక్ష్మ శరీరం కూడా ఉన్నది. సూక్ష్మ శరీరంలో మనసు, బుద్ధి ఉంటుంది. సంస్కారాలన్నీ కూడా కారణ శరీరంలో రికార్డింగ్ అవుతూ ఉంటాయి. సూక్ష్మ శరీరంతో పాటు మరి స్థూల శరీరం ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉంటుందో మనసు పనిచేస్తూ ఉంటుంది. మనిషి శరీరం అనేది లేనప్పుడు, మనసు యొక్క మనిషికి శరీరం లేనప్పుడు మనసు కార్యం అనేది చేస్తుందా అని చాలామందికి డౌట్ వస్తుంది. మీకు అర్థం చేయించడం కోసం మనసుకి ఎనర్జీ ఎక్కడి నుండి లభిస్తుంది అంటే ఆత్మ నుండి అంటూ ఉంటారు. ఇప్పుడు ఆత్మకు చెప్తూ ఉన్నాను. ఆత్మకు ఎక్కడి నుంచి పవర్ వస్తూ ఉంటుంది? తన క్రియేటర్ పరమాత్మ నుండి. ఆత్మ అంటే మీరు అనంత సూర్యుల యొక్క శక్తి, మీ పవరు మీ ఆత్మ లోపల ఉంది అంటాం. అనంత అనంత పవరు మీ లోపల ఉంది. ఆ పవరే మనసుకి ఇస్తూ ఉన్నారు. మనసు అంటే ఏంటి? ఆత్మకు బాహ్య ప్రపంచంతో వారధిలాగా పనిచేస్తుంది అని అన్నారు. ఇక్కడ ఆత్మకు పవర్ వస్తుంది, కానీ ఆత్మ మీకు మీరే శత్రువు, ఆత్మ మీకు మీరే మిత్రుడు అంటారు. మనసు మీ యొక్క మిత్రుడుగా అయితే మోక్షం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది, మంచి కార్య కర్మాల వైపు తీసుకొని వెళ్తూ ఉంటుంది. మనసు మీకు శత్రువుగా అయిపోయింది అనుకోండి, దీనిలో వైరము, వాసన, చింతన, టెన్షన్, స్ట్రెస్, తనావుతో నిండి ఉంటుంది, బాధలతోటి నిండి ఉంటుంది. మీరు అప్పుడు తప్పుడు దిశలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మీ మనసులో ఇవన్నీ ఉండబట్టి ఆటోమేటిక్గా మనసు ఆ దిశలోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మీకు ఆ మనసు శత్రువు అవుతూ ఉంటుంది. అందుకని మీకు మీరే శత్రువు, మీకు మీరే మిత్రుడు అని అనేది కూడా కారణం అదే. ఒకవేళ శత్రువులాగా అయిపోతే ప్రపంచంలో ఏ వ్యక్తి యొక్క అవసరము లేదనుకుంటారు, కానీ ఇదే మిమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తూ ఉంటుంది. అందుకని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఉంటారు, మీ మనసుని నియంత్రణ చేస్తూ ఉంటారు. విజయం అనేది పొందటం జరుగుతూ ఉంటుంది. ఏదైతే మనసుతోటి జయించటం అనేది జరుగుతూ ఉంటుందో మనం అప్పుడు దుఃఖము అనేది మనకు ఉండదు. మనసుని జయించపోతే దుఃఖీగా అయిపోతాము. అందుకని ఇప్పుడు మరి మనసు అనేది దేవత అవుతుందా లేకపోతే దానవుడిగా అవుతుందా అంటే మనిషి తన యొక్క మనసుని కంట్రోల్లో చేసుకుంటే మనసు దేవత అయిపోతూ ఉంది. శాస్త్రాల్లో చాలా స్టోరీస్ మనం విన్నాము, లైవ్లో కూడా చెప్పుకున్నాము. ఎవరి యొక్క మనసు మరి చిత్తము కంట్రోల్లో ఉంటుందో వాళ్ళ జీవితం చాలా ఉన్నతంగా ఉంటూ ఉంటుంది.
ఒకవేళ మనసు వికారీగా, టెన్షన్గా, స్ట్రెస్, తనావులో ఉంటే చాలా పరేషాన్ చేస్తూ ఉంటుంది, ఇతరులను దుఃఖపెడుతూ ఉంటుంది, రాక్షస ప్రవృత్తిగా కలిగి ఉంటుంది. అందుకనే మిమ్మల్ని మీరు చూసుకోండి. దేవత మరియు దానవుల్లో ఏంటి తేడా? సంస్కారాలే తేడా, గుణాలే తేడా. మ దేవత అయినా మనిషిలాగే ఉంటాడు, దానవుడైనా మనిషిగానే ఉంటారు, గుణాలే తేడా. ఒకటి అందరినీ ఖుషి చేసేది, అందరినీ అందరికీ శాంతి ప్రదానం ఇచ్చేది దేవతా స్వరూపం. అదే కనుక రాక్షస ప్రవృత్తి కలిగి ఉంటే అందరి నుంచి లాక్కుంటూ ఉంటుంది. ఇంకా తినే వాళ్ళ దగ్గర కూడా, ఇచ్చే వాళ్ళకు కూడా దుఃఖాన్ని ఇస్తూ ఉంటూ ఉంటారు. ఈ పద్ధతితోటి మనసు ఈ విధంగా తయారై ఉంటుంది. అందుకనే మనసును కంట్రోల్ చేసుకోకపోతే ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతూ ఉంటే రాక్షస ప్రవృత్తిలోనే ఉండిపోతూ తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ మనసు బాహ్య విషయ వాసనలు, భోగ విలాసాల్లో చిక్కుకొని ఉంటే ఆత్మ అజ్ఞానంలో మునిగిపోతూ ఉంటుంది. ఇది సీదా విషయం కదా. ఆత్మ అయితే చాలా పవర్ఫుల్గా ఏమీ ఉండకపోతే ఆత్మ పవరు మనసుకు ఏమీ ఇవ్వదు. ఎందుకంటే మనసు లోపల ఏదైతే ఉందో దాని లోపల అనంత జన్మల యొక్క డేటా రికార్డింగ్ ఉన్నదే ఉంది. అది సంస్కార రూపంలో ప్రకటితం అవుతూ ఉంటుంది. సంస్కార రూపంలో కరెక్ట్ చేసుకోవటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. బంతి మీరు పైకి ఇసిరేస్తారు. ఆ బంతి మళ్ళా పైన ఒక అంటే పైన ఒక బండి బంతి ఉంది, పెద్ద బంతి, దానిలో చిన్న బంతి. ఆ చిన్న బంతి అంటే ఏంటి? మన ఆత్మ. పైన ఉన్న పెద్ద బంతి పరమాత్మ. అయితే దీనిపైన అనేక ఆవరణలు ఉన్న కారణం వల్ల పెద్ద బంతి అనగా పైన ఉన్నటువంటి ఒక ఆవరణ మనసు విషయ వాసనలకు చిక్కుకొని ఉన్నట్లయితే దాని యొక్క మరి ఇంప్రెషన్లో అందరూ వెళ్ళిపోతూ ఉంటే అందరి యొక్క ప్రారబ్ధ కర్మల యొక్క ఫలితం, కోరికలు, వాసనలు అన్నీ కూడా ఆత్మ జన్మ తీసుకోవటంతో అది నెక్స్ట్ జన్మకి కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. శరీరము లేదు ఆత్మకు అనుకోండి, మరి ఇంకా భ్రమిస్తూనే ఉంటుంది మూడు తత్వాల్లో. ఎందుకంటే అనంత జన్మలు తీసుకున్నాము, మనిషి అనంత శరీరాలను తీసుకున్నారు. ఆకారి రూపంలో ఆత్మ ఉంటుంది. ఆత్మ పైన ఎన్నైతే రికార్డింగ్లు ఉన్నాయో ఆ యొక్క మనసు ఆవరణ పైనే ఉన్నాయి, ఆత్మ లోపల లేవు అని బాపూజీ చెప్పారు. పైన ఏవైతే ఆవరణలు ఉన్నాయో దానిలోనే రికార్డింగ్లు ఉంటాయి. అవే సూక్ష్మ కారణ శరీరాలు. అక్కడే సంస్కారాలు ఉంటూ ఉంటాయి. అవే రికార్డింగ్లుగా సూక్ష్మ శరీరం కూడా మాట్లాడుతూ ఉంది. అందుకే మనము కారణ శరీరం గురించి మాట్లాడతాం, మన సూక్ష్మ శరీరం గురించి మాట్లాడతాము. కారణ శరీరంలో మరి అన్ని రికార్డింగ్ ఉన్నాయని బాపూజీ చెప్పారు. అన్ని కారణ శరీరంతో తయారైంది. స్థూల శరీరం కూడా కారణ సూక్ష్మ శరీరం మనసుతోటే బాడీ తయారైంది అని చెప్తూ ఉంటూ ఉంటారు. మీతో పాటు మంచి చెడు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ మనసులో ప్రతి సెకండు ప్రతి ఒక్క సెకండు వస్తూనే ఉంటుంది. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. ఏదైతే మరి ఉన్నదో మీ యొక్క స్టేజ్ జాగృత స్థితిలో ఉండాలి. సుషుప్త స్టేజ్లో కనుక ఉంటే, గాఢ నిద్రావస్థలో ఉంటే మనసు అన్నిటినీ వదిలేస్తూ ఉంటుంది. అందుకే గాఢ నిద్రలో ప్రశాంతంగా అనిపిస్తుంది, పరం శాంతి లభించింది అనుకుంటారు. అప్పుడే కదా మనిషి, ప్రతి ఒక్క మనిషి అన్నిటికీ అందరికీ ప్రియమైనది శాంతి అని అంటారు. అంటే గాఢ నిద్ర లేక మానవుడికి శాంతి అనేది లేనే లేదు. అన్నీ కూడా చేసిన తర్వాత కూడా మనం మాట్లాడుతూ ఉంటాం, నాకు శాంతి, నా మనసుకు శాంతి కావాలి కావాలి అంటూ ఉంటారు. నన్ను మనసు కష్టపెట్టకూడదు అనుకుంటారు. నన్ను నిద్రపోనివ్వు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి అని చాలా మహత్యం ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఆత్మ సత్ చిత్ ఆనంద స్వరూపం. ఇంకా మరి వాపసు వచ్చినట్లయితే మనసును గురించి ఉదాహరణ తీసుకుంటే ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళినా కూడా మీ మూడు వాపసు ఆ టాపిక్ దగ్గరికే వస్తూ ఉంటుంది. మానవుడి యొక్క మనసు నియంత్రణలో ఉన్నట్లయితే, ఆత్మను బ్రహ్మస్వరూపంగా చూస్తూ ఉన్నట్లయితే, ఆత్మను నియంత్రించినట్లయితే అది బ్రహ్మస్వరూపం వైపు తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది అస్థిరంగా అయిపోతే ఆత్మ ప్రపంచంలో ఇరికిపోతూ ఉంటుంది. ఇదే కఠోపనిషత్తులో కూడా చెప్పారు. మీ యొక్క ఏదైతే నచికేత ఎగ్జాంపుల్ యమధర్మరాజుతోటి జరిగిన సంవాదము అర్థం చేసుకున్నట్లయితే మనసు, కోరిక, కామనలు, కామనల యొక్క శ్రోతగా కోరికలకు మధ్యగా పీడించబడుతూ ఉంటుంది. మనసు లోపల ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నీ అన్నారు. అట్లాగే తైత్తిరీయ ఉపనిషత్తులో ఏం చెప్పారు? ఏ విధంగా కోరిక ఉంటుందో అదే విధమైన ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఏ విధమైన ఆలోచనలు ఉంటాయో కర్మ కూడా అదే విధంగా తయారవుతుంది. ఎలా కర్మ తయారవుతుందో అలాగే మీ భాగ్యము తయారవుతుంది.
భాగ్యంను ప్రాలబ్ధం అంటూ ఉంటారు. ఆత్మ కళ్యాణము యొక్క మార్గము లభించినట్లయితే కోరికలను శుద్ధి చేసుకోవటానికి మనసుని అర్థం చేసుకోవాలి, నియంత్రణ చేసుకోవటం అవసరము. కోరికలన్నింటినీ శుద్ధి చేసుకోవాలి అంటే మరి విశ్వ కళ్యాణం చెయ్యాలని సంకల్పం పెట్టుకోవాలి, మనసుకు నచ్చ చెప్పుకోవాలి, నియంత్రణ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే దీని గురించి చాలామంది అంటూ ఉంటారు మనసు చంచలమైనది అని. స్థిరంగా, అందుకని దాన్ని స్థిరంగా ఉంచుకోవటం చాలా అవసరం. మనసు యొక్క స్వభావం అని అందరూ తెలుసుకుంటూ ఉంటారు. మనసు యొక్క స్వభావం ఏంటి? కోతిలాగా చంచలంగా అస్థిరంగా ఉంటుంది అని. ఎప్పుడైతే అతీతంగా వెళ్ళిపోతూ ఉంటారో అది భవిష్యత్తులోకి వెళ్ళిపోతుంది. గీతలో కూడా చెప్పారు, ఎక్కడెక్కడైతే చంచలమైన మనసు భ్రమిస్తూ ఉంటుందో అక్కడికి మళ్ళా ఆత్మ దగ్గరికి దాన్ని తిరిగి తీసుకొని వచ్చి ఆత్మలో స్థిరంగా ఉంచండి, ఆత్మస్వరూపంగా కండి అని. అదే బాపూజీ కూడా చెప్పారు, ఆత్మస్వరూపంలో ఉంటూ జ్ఞానం సదా వినండి, ఆత్మస్వరూపంలో నేర్చుకోండి, ఆత్మస్వరూపంలో ఉంటూ చదువుకోండి అని. ఎప్పుడైతే స్థిరంగా ఇలా ఆత్మస్వరూపంలో అవుతారో ఆత్మ మరి శక్తిశాలిగా అయినప్పుడు భ్రమించటం అనేది ఆగిపోతూ ఉంటుంది. ఆత్మ కళ్యాణం కోసం మనసుని స్థిరంగా ఉంచుకోకపోతే ఆత్మ యొక్క సత్య స్వరూపాన్ని అనుభవం చేసుకోవటం అసంభవం. ధ్యానము యోగం యొక్క మాధ్యమంతో మనసు చంచలత సమాప్తి చంచలత అనేది అవుతూనే ఉంటూ ఉంటుంది. అంటే సమాప్తి చంచల చంచలతను సమాప్తి చేసుకుంటూ ఉన్నట్లయితే మళ్ళా ఒక్కోసారి మనసు మోహం వైపు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి ఉపాయం మనసును మోహించటం. మోహంలోకి వెళ్ళిపోయింది అనుకోండి, మాయా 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 అని దాన్ని ఒక జాలంలాగా తయారు చేస్తూ ఉంటుంది. మోహం అనేది సాలిపురుగు లాంటిది, ఒక వలలాగా తయారు చేసి దాంట్లో మనసుని ఇరికిస్తూ ఉంటుంది. భౌతిక సుఖాల ప్రతి ఆకర్షణ అయ్యి ఆత్మను ఈ ప్రపంచం యొక్క చక్రంలో ఇరికింపజేస్తూ ఉంటుంది. కఠోపనిషత్తులో అంటూ ఉంటారు, మనసు మోహం యొక్క స్రోత అని, దాన్ని వశం చేసుకోవాలి, ఆత్మ శుద్ధ స్వరూపంగా అనుభవం పొందాలి అని. అంటే మనసుని అర్థం చేసుకుంటే ఆర్పేయగలుగుతూ ఉంటుంది. మాయ కూడా సమాప్తం, మాయను సమాప్తం చేసుకోగలుగుతారు. మాయ నుండి ముక్తి పొందాలి అంటే ఆత్మ కళ్యాణం కోసం పురుషార్థం చేయాలి, ఇది తప్పనిసరి.
మెజెండా పూర్తిగా కంపల్సరీ కూడా ఉండాలి. అంటే మెజెండా అంటే ఒక లక్ష్యం అనేది ఉండాలి, అర్థం చేసుకోవాలి. ఇక్కడ విషయం ఏంటి అంటే కొన్ని విషయాలుకి ప్రయత్నం చేసినప్పుడు మీరు ముందుకు వెళుతూ ఉంటూ ఉంటారు. నేను అదే మీకు చెప్పేది. ఏదైతే మనము నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, దానిలో ముఖ్యమైన మీ పదమూడు ఉపనిషత్తులు, వీటిలో కూడా అంతా మనసు గురించే చెప్పడం జరిగింది. ఈరోజు మనము అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రముఖ ఉపనిషత్తు ముఖ్యంగా ఏంటి అంటే మనం తీసుకునేది ధ్యానంలో గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. షార్ట్లో ఈ యొక్క ఉపనిషత్తుల యొక్క వ్యాఖ్యానం తెలుసుకోవాలి. మనసు యొక్క స్వభావం, మనసు అత్యంత చంచలమైనది, గతిశీలమైనది. మనసుని నియంత్రణ చేసుకోకపోతే వ్యక్తి ప్రపంచం యొక్క భోగాల్లో పూర్తిగా మునిగిపోతాడు. మరి ఇక్కడ ప్రపంచం యొక్క భోగాల్లో చిక్కుపడిపోతూ ఉంటారు. మనం కూడా చూసాం, ఒక రాజుకి కోటి మంది భార్యలు ఉన్నారు, ఎవరికి పిల్లలు లేరు. ఒకే ఒక భార్యకి బిడ్డ పుట్టాడు. వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఈ బిడ్డ ఉంటే రాజు పట్టపు రాణి అంటూ వాళ్ళనే అమ్మాయి ఆ రాణినే గౌరవిస్తాడు, ఆయనే ఉత్తరాధికారిగా చేస్తాడు అని అనుకొని ఆ కొడుకుని చంపేశారు. అంటే భోగాల్లో విలాసంలో ఉన్న కారణం వాళ్ళు ముక్తి పొందలేదు. ఉదాహరణకు మనం ఎన్నో ఇట్లాంటి విషయాలు చెప్పుకుంటూ చూస్తూ ఉంటాము. ఎంత అనుభవించినా కూడా మనసుకి తృప్తి అనేది ఉండదు. ఆత్మను తెలుసుకోకుండా, మనసు ఆత్మ గురించి ధ్యానం చేయకుండా, ఆత్మ పవర్ని పెంచుకోకుండా ఉంటే మనసు వాసన నుండి ముక్తి పొందటం అనేది ఆవశ్యకత లేదు, అంటే సాధించలేరు. ఇది చాలా ఇంపార్టెంట్ సందేశం. మనసుని ఈశ్వరుడు వైపుకు తీసుకొని వెళ్ళటంకి అభ్యాసం చెయ్యాలి. భౌతిక సుఖాలకు బదులుగా దివ్య జ్ఞానము, దివ్య జ్ఞానం వైపుకు ముందుకు వెళుతూ వెళుతూ ఉపనిషత్తులతోటి మాట్లాడుతూ ఉండాలి. మనసు మరియు ఆత్మ యొక్క సంబంధము, మనసు ఆత్మ ఉపకరణ మాత్రమే. మనసు ఆత్మ లేకుండా కార్యం అనేది చేయలేదు. మనసు ఆత్మ లేకుండా కార్యక్రమం చేయలేదు. అంటే మనసు ఒక ఉపకరణే కదా, ఆత్మకు ఉపకరణ మాత్రమే కదా. అందుకని ఆత్మకు అదే మరి ఆత్మ కూడా మనసుకు దిశను చూపిస్తూ ఉంటుంది. అందుకనే మనసు యొక్క ఆలోచనలు మీరు ఒక దిశలో ఉంటే, కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంటే ఆత్మకు కూడా శక్తి లభిస్తూ ఉంటుంది. అదెవరు అనేటువంటి మనసుకు ఆలోచన ఇవ్వాలి. ఆత్మ యొక్క విషయం మనసు యొక్క సందేశం, మనసు నియంత్రణ, దీని కొరకు జ్ఞానము యోగము చాలా అవసరము. ఇది ఉన్నతమైనటువంటి శక్తి గల ఆత్మ అనుకోండి, ఆత్మకు కూడా మహత్యం ఇస్తూ ఉంటుంది. ఎంతవరకు ఆత్మకు మహత్యాన్ని ఇవ్వరో అంతవరకు మనసు కూడా కంట్రోల్లోకి రాదు. ఎంతవరకు అయితే తమ ఇష్టం వచ్చినట్టు మాటలు వింటూ చెప్తూ వ్యాపింపచేస్తూ ఉంటారో వాళ్ళు స్థిరత్వాన్ని పొందలేరు, ఆత్మల పవర్ని కూడా నింపుకోను లేరు. కృష్ణ పరమాత్మ మాటి మాటికి ఇదే చెప్పాడు, హే పార్థ, నిన్ను నువ్వు ఆత్మగా అనుకో. ఇప్పుడు శరీరం కంటే శ్రేష్టమైనది మనసు, మనసు కంటే శ్రేష్టమైనది బుద్ధి, బుద్ధి కంటే శ్రేష్టమైనది ఆత్మ అని. ఆత్మ లోపల ఆ పవర్స్ ఉన్నాయి. అక్కడ నుండి ఏదైతే పరమాత్మ వైపుకు మనము జోడించబడుతూ ఉంటామో, ఆ యొక్క శక్తులు జాగృతమైపోతూ ఉంటాయో ఆత్మ ఇది ముందుకెళ్ళిపోతుంది. మరి ఏదైతే మనసుని సుఖ దుఃఖాల్లో ఊగిసలాడుతూ ఉంటూ ఉంటే మునిగిపోతూ ఉంటాం. అందుకని మనసుని సుఖ దుఃఖాల నుండి అతీతంగా తీసుకుని వెళ్ళాలి. దీన్ని స్థితప్రజ్ఞ స్థితి అని అంటూ ఉంటారు. అంటే ఆత్మ స్థితప్రజ్ఞ స్టేజ్లోకి తీసుకొని వెళ్ళాలి అని ఆత్మను. ఇక ముందుకు వెళ్ళినట్లయితే కఠోర కఠోపనిషత్తులో కూడా ఏం చెప్పారు అంటే, మనసు ఒక రథం, దానికి గుర్రం గుర్రం ఉంటుంది. రథం అంటే గుర్రాలు ఉంటాయి, దానికి కళ్యాలు అనేది తప్పనిసరిగా ఉంటుంది. అందుకని ఆ కళ్ళెం వేస్తేనే గుర్రాలకి రథసారథి పట్టుకుంటే సరిగ్గా నడుస్తూ ఉంటాయి. మనసు కూడా మరి ఆ రథానికి, మనసు అనే గుర్రానికి రథ గుర్రాన్ని రథాన్ని కట్టేసి దానికి కళ్ళెం అనేది వెయ్యాలి. శరీరం అనే రథం, మనసు అనేటటువంటిది గుర్రము, సారథి ఆత్మ. కాబట్టి ఇంద్రియాల గుర్రాలు సమానంగా ఉంటుంది, మనసు దాన్ని కళ్ళెం వేస్తూ ఉంటుంది. ఆత్మ సారథిగా ఉండి మనసును స్థిరంగా ఉంచుకుంటే ఆత్మ తన యొక్క గమ్యానికి చేరుకోగలుగుతూ ఉంటుంది. లేకపోతే చేరుకోవటం కష్టము. ఎందుకంటే స్థిరమైనటువంటి మనసే సరిగ్గా ఆత్మ బ్రహ్మ స్వరూపం వరకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. మనసుకు స్థిరత్వం, బ్యాలెన్స్ను తయారు చేసుకోవటం అందుకే చాలా అవసరం. ముండకోపనిషత్తులో కూడా మనసు అత్యంత తేజంగా స్పీడ్గా పరిగెత్తుతుంది అని అన్నారు. అంటే ఏంటి, నియంత్రణ చేసుకోవటం అనేది ఇక్కడ అవసరం అని చెప్పడం. జ్ఞానము ధ్యానము నియంత్రణకు చాలా అవసరము అవుతాయి. మనసుని బ్రహ్మ వైపుకు మరల్చటానికి సత్యమైన జ్ఞానము, పరమ జ్ఞానము యొక్క అనుభవం కావాలి. మనసుకు బ్రహ్మ యొక్క చింతనలో లగ్నం చేయాలి. మనసుని బ్రహ్మ యొక్క చింతనలో లగ్నం చేసినప్పుడు దాని చంచలత సమాప్తం అవుతూ ఉంటుంది. మాటి మాటికి మనసుని కంట్రోల్ చేసుకోవటానికి మార్గం కూడా మనకు చెప్తూ ఉంటుంది. మనసు మహత్వంగా భావించిన ఉపనిషత్తుల్లో కూడా మనసు ఎంతో మహత్వపూర్ణమైనది చెప్పినా దాన్ని తెలుసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలని చెప్పారు. లేకపోతే జీవితం కాస్త వ్యర్థమవుతుంది అని మాండూక్య ఉపనిషత్తులో కూడా అన్నారు. మనసుని శాంతింప చేసుకోవాలి అంటే ఆత్మ గురించి తెలుసుకోవాలి. ఓంకార ధ్యానము యొక్క మహిమని ఇక్కడ చెప్పడం జరిగింది. ఓంకారం యొక్క ధ్యానము మనసుని శాంతిగా చేస్తుంది, స్థిరంగా చేస్తూ ఉంటుంది. మనసు ధ్యానము మాధ్యమంతో నియంత్రణ చేస్తుంది, బ్రహ్మ అనుభవాన్ని పొందుతూ ఉంటుంది. నేను కొంచెం స్పీడులో చెప్పినా కూడా చాలా తక్కువ సమయము పడుతుందని అనే ఎక్కువ నాలెడ్జ్ మీకు ఇవ్వటానికే అని. ఇక నెక్స్ట్ పోతే ఇంకా ఏమేమి ఉపనిషత్తులో ఉన్నాయి, తైత్తిరీయోపనిషత్తు, వీటన్నిటి మధ్యన ఎటువంటి స్థిరత్వం ఉంటుంది అనేది కూడా మనము తెలుసుకుందాము. ఇక తైత్తిరీయోపనిషత్తు దగ్గరికి వెళ్ళినట్లయితే మనసుని మనోమయ కోశం అంటూ దానిలో ఆలోచనలు ఆవరణలుగా ఉంటాయి అని చెప్పారు. ఈ కోశము ఆత్మ మరియు ఆనందమయమైన కోశంగా కూడా చెప్తూ ఉంటారు. ఆనందం యొక్క శ్రోత ఇది. ఈ దీని రెండింటి మధ్యన స్థిరంగా ఆత్మ ఆనందమయ కోశంలో మనోమయ కోశానికి మధ్య స్థిరత స్థితి అయి ఉంటే మనసు యొక్క విషయం ఇక్కడ మనము కొద్దిగా రుజువు చేయకు చేయగలుగుతాము. రుజువు చేయకుండా ఆత్మ సాక్షాత్కారం అనేది కాదు. అంటే మనసును సిద్ధింప చేసుకోకపోతే ఆత్మ సాక్షాత్కారం కాదు. మనసులో కోరికల నుండి ఉండిపోతే మరి ఎట్లా సిద్ధిస్తుంది? మనసు కోరికల నుండి ముక్తి అయిపోతే ఆనంద స్థితి అనేది ప్రారంభం అవుతుంది. అందుకనే త్రై తైత్తిరి ఉపనిషత్తులో కూడా ఈ మెసేజే మనకు ఇవ్వటం జరిగింది. మనసు యొక్క ఉత్పత్తి గురించి దీని యొక్క అనుసారంగా సృష్టి ఆరంభంలోనే పంచభూతాల నుండి పృథ్వీ, జలము, వాయువు, ఆకాశము, అగ్ని, నీరు ఇవన్నీ ఉన్నాయి. మరి ఆత్మ యొక్క అనుభవం యొక్క మాధ్యమంతో ఎంతవరకు అయితే మనం మనసుని కంట్రోల్ చేసుకోలేమో అంతవరకు కూడా ఆత్మ అనుభవం అనేది కాదు అని బేహద్ జ్ఞానంలో కూడా చెప్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా దీని గురించి వివరణ మనము నెక్స్ట్ ఆడియోలో అనంతభాయ్ ఏం చెప్తారో మూడో పార్ట్గా మనము తెలుసుకుందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అందుతూ ఉంటాయి. అచ్చా, ధన్యవాదాలు, నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మీ అందరికీ.